హాయ్ వ్యూవర్స్, ప్రపంచంలోనే కొన్ని అత్యంత అందమైన కలర్ఫుల్ ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఈ ప్రపంచం ఒక అద్భుతం. ఎన్నో సుందరమైన ప్రదేశాలు, అద్భుతమైన కట్టడాలు, భూమిపైనే స్వర్గాన్ని తలపించే అద్భుతమైన నిర్మాణాలు. అక్కడికి వెళ్తే మీకున్న అన్ని టెన్షన్స్ని మర్చిపోయి మీరు అక్కడే సెటిల్ అయిపోవాలనిపించేలా చేసే ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. ఆ ప్రదేశాలు ఎంత అందంగా ఉంటాయంటే అక్కడ ఎంతసేపు ఉన్నా ఇంకా అక్కడే ఉండాలనిపిస్తుంది. ఆ అత్యంత అందమైన ప్రదేశాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చూడాల్సిందే. అయితే ఈ వీడియో చూసే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచంలోనే అత్యంత అందమైన ప్రదేశాలలో మొదటిది డెన్మార్క్లో ఉన్న కోపెన్గన్ వీధి. ఎక్కువగా ఛాయాచిత్రాలు తీసిన ఈ వీధిని తరచుగా నావికులు సందర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇదొక ఆధునికమైన హబ్. స్థానికులు విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కువగా ఇక్కడికి వస్తారు. రెండవది సింగపూర్లో ఉన్న లిటిల్ ఇండియా. ఈ ప్రదేశం అందమైన కట్టడాలకు ప్రసిద్ధి. The house of Tan Teng Niah ఇక్కడున్న అద్భుతమైన కట్టడాల్లో ఒకటి. ఇది 1900 సంవత్సరంలో టాన్ టాంగ్ నియా భార్య కోసం కట్టిన 8 గదుల విల్లా మరియు అత్యంత ప్రసిద్ధమైన పర్యాటక ప్రదేశం. మూడవది నూక్. ఇది ఆధునిక మరియు సంప్రదాయ కలయికతో కూడిన గ్రీన్లాండ్ యొక్క అందమైన రాజధాని. అందం మరియు సంస్కృతి కలిగి ఉండడం వల్ల ఈ ప్రదేశం మీకు ఒక చక్కని హాలిడే స్పాట్గా అలరిస్తుంది. నాలుగవది వెనేషియన్ ఐలాండ్స్. ఇక్కడ ప్రతి ఇల్లు వివిధ రంగులతో ఉండడం వల్ల ఈ ప్రదేశం మరింత అందంగా కనిపిస్తుంది. వీధి మొత్తం హరివిల్లులా కనిపించడానికి ఇక్కడ ప్రతి ఇంటికి వివిధ రంగులు వేస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత అందమైన ప్రదేశంగా పేరు తెచ్చుకుంది. ఐదవది బ్యూనోస్ ఐర్స్ అనేది ఒక అత్యంత అందమైన ప్రదేశం. ఈ ప్రదేశం అర్జెంటీనా దేశంలోని అతి పెద్దదైన కాస్మోపాలిటన్ సిటీ. బ్యూనోస్ ఐర్స్లోని లా బోకా అనే ప్రదేశం అందమైన ఇళ్లకు, టాంగోలకు మరియు సాకర్ జట్టులకు ప్రసిద్ధి. ఈ ప్రదేశం అద్భుతంగా ఉండడం వల్ల ప్రతి సందర్శకుడిని ఆకట్టుకుంటుంది. ఇక ఆరవది ఫవేలా శాంటా మార్టా. ఇది అత్యంత అందమైన స్లమ్. మైకేల్ జాక్సన్ యొక్క they don't care about us అనే ప్రసిద్ధిగాంచిన పాట ఈ అందమైన స్లమ్ ఏరియాలో చిత్రీకరించబడింది. ఈ ప్రదేశం బ్రెజిల్ దేశంలో ఉన్న అత్యంత ఏటవాలైన మరియు అందమైన స్లమ్ ఏరియా. ప్రపంచంలో కొన్ని అందమైన ప్రదేశాల గురించి తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.